డాక్ మహారాజా సినిమా చూసి రచ్చరచ్చ చేస్తూ ఉన్నారట థియేటర్లో జూనియర్ ఎన్టీఆర్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. రీసెంట్గా మరి ఈరోజు సంక్రాంతి కానుకగా బాబీ దర్శకత్వంలో వచ్చిన డాక్ మహారాజా సినిమా మనందరికీ తెలిసిందే. ఇక కన్నుల పండగ రిలీజ్ చేసిన ఈ సినిమాను ప్రతి ఒక్కరు కూడా ఎంతో ఆసక్తిగా చూస్తున్నారు. రెండు తెలుగు రాష్ట్రాలలో కూడా బాలయ్య ఫ్యాన్స్ అయితే థియేటర్ మధ్య రచ్చరచ్చ చేస్తున్నారని చెప్పాలి. ఈ నేపథ్యంలో జూనియర్ ఎన్టీఆర్ కూడా మరి తన సొంతం బాబాయ్ సినిమాకు వెళ్ళి రచ్చరచ్చ చేస్తున్నారట థియేటర్లో. చాలా సంతోషంగా ఉన్నారట. అయితే ఫ్యామిలీ విషయానికి వస్తే మాత్రం జూనియర్ ఎన్టీఆర్, బాలయ్య చాలా దూరంగా ఉంటున్నారు ఇప్ ఎప్పటి నుంచో. అవన్నీ పక్కకు పెట్టి ఫ్యామిలీ పరంగా ఎలాంటి విభేదాలు ఉన్నాయో ఎవరికి కూడా ఇప్పటికి కూడా అధికారికంగా ప్రకటింపబడలేదు. కానీ బయటికి వస్తే మాత్రం బాబాయ్ కొడుకు ఇద్దరు ఒకటై ఒకే దారిలో ఒకే దాటిపై ఉంటాడు. రాజకీయ పరంగా వచ్చినా ఏ పరంగా వచ్చినా బయటికి వస్తే మాత్రం ఒకరిని తీయరాదు, ఒకరిని పెట్టరాదు, ఆ విధంగా ఉంటారు జూనియర్ ఎన్టీఆర్, బాలయ్య. ఇక సినిమా చూసిన జూనియర్ ఎన్టీఆర్ కూడా చాలా సంతోషించారట. బాబాయ్ విషయానికి వస్తే మాత్రం నాకు ఎంతో అభిమానం, తండ్రి తర్వాత తండ్రి కాబట్టి నా హృదయంలో నా మనసులో మాత్రం ఎలాంటి విభేదాలు అయితే లేవు. వాళ్ళు ఎలా మాట్లాడుకుంటున్నారేమో నాకైతే తెలియదు, కానీ నాకు మా బాబాయ్ అంటే చాలా ఇష్టం. ఈ సినిమాలో మా బాబాయ్ని చూస్తే మాత్రం మా నాన్నని చూసినట్టు అనిపించింది నాకు అంటూ కూడా మాట్లాడుకొచ్చారట జూనియర్ ఎన్టీఆర్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.